ఈ రోజు తుఫాన్ ఉండడం వల్ల అయితే ఈ రోజు మేమందరం వండ ఫిషింగ్ అయితే వెళ్ళామన్న. వండ ఫిషింగ్ కి మా ఊర్లో ప్రతి మత్స్యకారుడు కూడా వేటకైతే వెళ్ళారు. వేట చేసుకుని ఒడ్డుకు వస్తూ ఉంటే కెరటాలు అనేది విపరీతంగా పెరిగిపోతూనే ఉన్నాయన్న. ఆ కెరటాల వల్ల అయితే మేము బోట్లు అనేది ప్రతి బోటు కూడా బోల్తా అనేది కూడా వచ్చింది. చూడండి, ఆ బోట్లో ముగ్గురు ఉండాల్సిన వాళ్ళు ఒకడైతే ఉన్నాడు. అంటే కెరట సముద్రం కెరటాల వల్ల అయితే కిందనైతే ఇద్దరు అయితే పడిపోయారన్న. మా అన్నయ్య అయితే మళ్ళీ తెడ్డి సాయంతో మా బోట్ అనేది లోనకైతే పెట్టుకుని అయితే వెళ్తున్నాడు అన్న. సింగిల్ గా ఒకడే వెళ్తున్నాడు. అంటే కెరటాలు ఎక్కువగా పెరిగిపోతున్నాయని, అంటే కెరటాలకి దొరకకుండా మళ్ళీ స్లోగా వద్దామని, అందువల్ల మా అన్నయ్య అయితే లోనకైతే వెళ్తున్నాడు. మాతో పాటు ఇద్దరు ఉన్నారు కదన్న బోట్ల నుంచి పడిపోయిన వాళ్ళు, వాళ్ళైతే ఈదుకుంటా ఒడ్డుకైతే వెళ్ళిపోతారన్న. అంటే మా వాళ్ళకి ఈత అనేది బాగా వచ్చు కాబట్టి మా అన్నయ్య అయితే తెడ్డి సాయంతో మళ్ళీ లోన్ నుంచి అయితే ఒడ్డుకైతే వస్తాడన్న. అంటే మా బోటుకి అనేది డ్యామేజ్ అవ్వకుండా మేమైతే ఇలాగైతే వెళ్ళాము. వేరే మత్స్యకారుడు అయితే ఆ బోట్ అనేది సముద్రంలోనే వదిలేస్తాడు. చూడండి, మా వాడైతే ఆ బోట్లోకి అయితే వేరే ఒకడు ఎక్కారు. ఇలాగా మా మత్స్యకారులు అనేది సాయం అనేది చేసుకుంటారన్న సముద్రంలోనే. ఈ రోజు మా మత్స్యకారులకి అందరికీ ఒక గుణపాఠం అయితే వచ్చిందన్న. ఇకపై ఎవరు కూడా తుఫాన్ ఉన్నప్పుడు ఎవరు కూడా ఫిషింగ్ అయితే వెళ్ళరు. చాలా అంటే చాలా ఇబ్బందులు అనేది ఈ రోజు అయితే ఫేస్ చేస్తారన్న మా మత్స్యకారులు అనేది. సరే అండి, అయితే నెక్స్ట్ కలుద్దాం. బాయ్.